హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నా morning routine అనేది చూపిస్తానండి. మార్నింగ్ 5 నుంచి 9 వరకు నా పనులు అనేవి చూపిస్తున్నానండి. మార్నింగ్ 5కి లేచిన తర్వాత ఇంట్లో పనులు, బయట ఊడవడం, తుడవడం, ముగ్గులు పెట్టుకోవడం అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చిన తర్వాత పూజ అనేది చేస్తానండి. 6:30 వరకు పూజ కంప్లీట్ అయిపోతుంది. అలా ఉదయం పూజ చేసుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. పనులు కూడా త్వర త్వరగా అయిపోతాయి. అలా పూజ అయిపోయిన తర్వాత ఒకసారి బయటకు వచ్చి చూస్తే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మనకు దేవుని గుడిలో నుంచి పాటలు కూడా వినిపిస్తున్నాయి చూడండి. అక్కడ కృష్ణన్ టెంపుల్ అనేది ఉంది, అక్కడ నుంచి పాటలు కూడా వినిపిస్తున్నాయి. మార్నింగ్ వాతావరణం అనేది చాలా బాగుంటుంది. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత వంటగదిలోకి వచ్చి పనులు అనేవి స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ అయితే పాలు కాచానండి. పాలు అనేవి పోషిస్తున్నానండి, కల్పిస్తున్నాను. పాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత టిఫిన్ అనేది చేయాలండి. ఈరోజు మార్నింగ్ టిఫిన్ ఉగ్రాని. మనం ఫస్ట్ కొన్ని బొనుగులు తీసుకొని నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె వేడి చేసి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ అనేది, పచ్చిమిర్చి అనేవి కొద్దిసేపు ఆయిల్లో మగ్గనివ్వాలి. ఫస్ట్ వీటిని కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. మనం ఫస్ట్ టమాటాలు వేస్తే అవి అనేవి తొందరగా మగ్గవు కాబట్టి ఉల్లిగడ్డలు కొద్దిగా మగ్గనిచ్చిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఒక టమాటా చాలు, ఎక్కువ అవసరం లేదు.
ఇలా కొద్దిసేపు టమాటా వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి మూకట పెట్టేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఆ తర్వాత మనం ఇక్కడ బొనుగులు నానబెట్టుకున్నాం కదండి, ఆ బొనుగులు అనేవి ఇలా మెత్తగా అయినాయా లేదా చూసుకోవాలి. మరీ మెత్తగా కావద్దు, మామూలుగా ఉంది. ఒకవేళ మెత్తగా అవుతుంది అంటే తీసేసి మనం ఒక గిన్నెలో, చిల్లుల గిన్నెలో వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇవి ఒకసారి మగ్గిందా లేదా చూద్దాం. ఇప్పుడు మగ్గిన తర్వాత దీనిలో మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ అవి వేసుకోవాలి. దీనిలో అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆ తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు కూడా నేను దీనిలోనే వేస్తానండి. దీనికి తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. వీటిని మళ్ళొకసారి కలిపి కొద్దిసేపు మగ్గనివ్వాలి. మా సైడ్ వగ్రాని అనేది చాలా ఫేమస్ అండి. ఇలా కొద్దిసేపు మగ్గిన తర్వాత దీనిలో మనం పాలు కూడా పోసుకోవచ్చు, ఇంకా టేస్టీగా వస్తుంది. కానీ నేను అలా చేయలేదండి, పాలు ఏం వేయలేదు, త్వర త్వరగా చేశాను. కొన్ని పోసుకోవాలి పాలు, మరి ఎక్కువ ఏం పోసుకోకూడదు. ఇలా ఇది మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కిందికి దించుకొని బొనుగులు అనేవి దీనిలో కలపాలి. మనం నానబెట్టుకున్న బొనుగులు ఉంటాయి కదండి, అవి చిల్లుల గిన్నెలో వేసుకున్నాను కదా, ఇప్పుడు అవి ఇందులో వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. అప్పుడే మనం స్టవ్ పైన పెట్టొద్దు. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం పుట్నాల పొడి అనేది వేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. దీన్ని మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం మంచిగా కలుపుకోవాలి. మొత్తం ఉగ్రాని లోపల కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. ఎలాగైనా పిండొచ్చు, లేదు మనం తింటున్నాం ఎవరైనా నిమ్మకాయ పులుపు తినలేము అనుకుంటే సపరేట్గా కూడా పిండుకోవచ్చు. ఇలా పిండలేకపోతే అట్లా కూడా పిండుకోవచ్చు, కొద్దిగా ఎక్కువ కావాలి అన్నప్పుడు కూడా.
ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ పైన పెట్టి మాత్రం కలపొద్దండి. ఇలా కిందికి తీసి మొత్తం కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ వేడి చేసేసి స్టవ్ కట్ చేయాలి. ఎక్కువసేపు మాత్రం చిన్నగా పెట్టి ఎక్కువసేపు మాత్రం పెట్టొద్దు, మొత్తం మెత్తగా అయిపోతుంది ఉగ్రాని. కాబట్టి స్టవ్ పైన పెట్టిన తర్వాత ఒక 2 మినిట్స్ చిన్నగా పెట్టాలి. ఆ తర్వాత హై ఫ్లేమ్ పెట్టేసి కట్ చేసేయాలి. ఆ తర్వాత ఒక 2 మినిట్స్ అయిన తర్వాత తినాలి. ఎందుకంటే ఆ వేడికి అది ఆ గిన్నె వేడికి లోపల ఉన్న ఉగ్రాని అనేది వేడైపోతుంది. ఇలా పెద్దగా పెట్టేసి స్టవ్ అనేది కట్ చేసేయాలి. సో వేడి వేడి ఉగ్రాని అనేది రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.